హలో అండి, నమస్తే. ఈరోజు అటుకులతోటి వడియాలు ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసం ఎటువంటి స్టవ్ వాడాల్సిన అవసరం లేదు, ఉడకబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు అటుకులను జస్ట్ వాటర్ పోసి ఇలా నానబెట్టుకోవాలి. ఒక నిమిషం పాటే అంతేనండి, అది మొత్తం త తడిసి సరిపోతుంది. మెత్తగా అవుతాయండి అటుకులు అయితే వాటర్ పోసిన వెంబడే. ఇప్పుడు నేను ఒక జాలిగంట తీసుకొని అందులోకి అటుకులు వేసుకొని ఇందులో వాటర్ అంతా వంపేసుకుంటున్నాను. ఇలా మొత్తం ఫిల్టర్ చేసేసుకోవాలి వాటర్. చూడండి ఎంత పేస్ట్లా అయిపోయిందో. ఇప్పుడు దీంతో మనం వడియాలు చేసుకుంటామన్నమాట. ఇప్పుడు ఇది ఈ మిశ్రమాన్ని ఇప్పుడు నేను అదే గిన్నెలోకి వేసుకుంటున్నాను. చూడండి ముద్దలా అయింది కదా. ఇప్పుడు అదే గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వంట సోడా వేసుకుంటున్నా కొంచెము. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి. వాము ఉంటే వాము కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలా వస్తుంది కదా అండి. ఇప్పుడు ఒక మురుకుల పావు ఉంటుంది కదా, తీసుకొని అందులోకి వేసుకోవాలి. లేదు అంటే కవర్, ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ కానీ పాల కవర్ కానీ అందులోకి వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ముద్దలా చేసేసుకొని ఇందులోకి వేసుకొని మనం మురుకులా వేసేసుకోవాలి, వడియాలాగా వేసేసుకోవాలి. ఇవి చాలా తొందరగా ఎండిపోతుందండి. నేనైతే మురుకుల్లా వేసుకున్నాను. మీకు వీలైతే మీకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చు. ఇలా కవర్ వేసుకున్నానండి. డాబా పైన కవర్ వేసుకొని ఇప్పుడు ఇలా మురుకులా చేసేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా చేసేసుకున్నాను. చాలా తొందరగా అయిపోతుంది అండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. ఒకరమే కూర్చొని కూడా చేసేసుకోవచ్చు. వడియాలంటే కంపల్సరీ ఒక ఇద్దరని ఉండాలి. నేనైతే ఇలా వేసేసుకున్నాను. ఇవంతా ఎండిపోయిన తర్వాత విడివిడిగా వచ్చేస్తాయండి. ఇవి తొందరగా ఎండిపోతుంది. ఇప్పుడు ఉన్న ఎండకైతే తొందరగా ఎండిందండి. ఇలా వేసుకొని తర్వాత ఆరబెట్టుకోవాలి.
ఇలా మొత్తం వేసేసుకున్నానండి. చూడండి, ఎండిపోయిన తర్వాత ఇలా అయినాయి, మొత్తం విడివిడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్లో ఇలా ఫ్రై చేస్తున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ తర్వాత అందులో వేసుకుంటున్నాను. కానీ చాలా బాగా ఉంటాయండి, నోట్లో వేసుకున్న వెంబడే కరిగిపోతుంది. చాలా తొందరగా ఫ్రై అయిపోయాయి. అంతే అండి, వడియాలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.